వాళ్ళు సంపాదించుకున్నారు దేశవ్యాప్తంగా. అలాగ సంపాదించుకున్న కాంట్రాక్టుల వ్యాపారం చేయడానికి బ్యాంకు లోన్స్ ఇచ్చినాయి. ఈ లోన్స్ ఎగ్గొట్టారు, ఆ కాంట్రాక్టులు డబ్బులు తిన్నారు. రెండు వైపులా వెల్ సెటిల్ అయిపోయారు, వందలు కాదు వేల కోట్ల రూపాయలు. అలా చేసుకున్నటువంటి క్రమంలో రెండు వేల తొమ్మిదికి రెండు వందల ఐదు సీట్ల దాకా వచ్చినాయి కాబట్టి రెండు వేల పద్నాలుగుకి వచ్చేటప్పటికి గ్యారంటీగా మూడు వందల సీట్లు వచ్చేస్తాయని రాహుల్ గాంధీ నమ్మాడు. అందుకని అప్పటి నుంచి ఒక ఎమోషనల్ గేమ్ ప్లాన్ చేశాడు. అందులో భాగంగా రెండు వేల తొమ్మిది తర్వాత మన్మోహన్ సింగ్ను ముందు పెట్టి అతను అసమర్థుడే, కానీ రాహుల్ గాంధీ లాంటి మేధావి భవిష్యత్తులో ప్రధాని కాబోతున్నాడు అని చెప్పి మన్మోహన్ సింగ్ ఏదైనా స్టేట్మెంట్ ఇవ్వడం, దాన్ని రాహుల్ గాంధీ ఖండించడం వేరే కోణంలో, ఏదైనా మీటింగ్లోనో ట్వీట్ ద్వారానో. చివరికి మీరు గుర్తుకు తెచ్చుకుంటే అప్పుడు ఒక చట్టాన్ని చేస్తే ఆ చట్టపు పేపర్లు చించేశాడు రాహుల్ గాంధీ ఓపెన్గా ప్రెస్ మీట్లో. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన పార్లమెంట్లో ఒకే చేసిన చట్టాన్ని, రాష్ట్రపతి కూడా ఆమోదించిన చట్టాన్ని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పార్లమెంటు సభ్యుడైనటువంటి రాహుల్ గాంధీ చించేశాడు. అంటే ఏంటి, నేను మన్మోహన్ సింగ్ కంటే అధికుణ్ణి అని కాంగ్రెస్ దాన్ని ఖండించలా, సమర్థించింది. మన్మోహన్ సింగ్ అప్పుడే ఫీల్ అయ్యాడు అనమాట బాగా. అంటే ఆ విధంగా ఎమోషన్స్ క్రియేట్ చేసి ఇక మళ్ళీ పాత లార్డ్షిప్, అంటే జవహర్లాల్ నెహ్రూ ఉన్నప్పుడు వాళ్ళదే కుటుంబం, ఇందిరాగాంధీ ఉన్నప్పుడు వాళ్ళదే పార్టీ, ఇందిరా ఇండియానే ఇందిరా, ఇందిరానే ఇండియా అన్నటువంటిది ఎట్లయితే బిల్డప్ చేసి.